నమస్కారం, LEADER MEDIA TELUGU channel కి స్వాగతం. నంజాపురం గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో LEADER MEDIA ప్రతినిధి గోవిందు భార్గవ్ ఫోకస్ ఐటీడీపీ ప్రోగ్రామ్ లో భాగంగా టీడీపీ లీడర్లు అయినటువంటి శివారెడ్డి మరియు మోహన్ రెడ్డి గారితో face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం నంజాపురం గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో అయితే మనం ఉన్నాం. మరి మన దగ్గర శివారెడ్డి, మరి మోహన్ రెడ్డి టీడీపీ లీడర్లు వీళ్ళు.
మోహన్ రెడ్డి.
ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి గ్రౌండ్ రిపోర్టింగ్లో మనము మరి వీళ్ళ దగ్గర గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది అనేది మరి ప్రత్యక్షంగా పరోక్షంగా అంటే ఇక్కడ ప్రతిపక్షంగా వీళ్ళే చూసింటారు కాబట్టి వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే, చెప్పండి, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది?
ప్రస్తుతానికైతే గడిచిన 5 ఏళ్లలో ఏం అభివృద్ధి అయితే జరగలేదు. రోడ్లు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, వాటర్ కావచ్చు, ఏం పెద్దగా ఏం జరిగింది ఏం లేదు.
ఓకే.
బోర్లు ఫ్రీగా ఇచ్చినామన్నారు, ఏ ఒక్క బోర్లు లేదు ఊళ్ళలోకి. నీటి సమస్య అంతే ఉంది, పైప్ లైన్ సరిగ్గా లేవు, లీకేజ్లు.
ఓకే. ఓకే.
ఎడ్యుకేషన్ పరంగా
అంటే మీకు ప్రధానంగా ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి? ఒకవేళ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఇక్కడ నుంచి ఎటువంటి సమస్య మీద మీరు మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తారు ఇక్కడ ఫస్ట్ టైం?
మనకి ప్రధానంగా వచ్చేసి రహదారి మెయిన్ ఇంపార్టెంట్. బ్రహ్మసముద్రం మన హెడ్ క్వార్టర్ మన పక్కనే ఒక కిలోమీటర్ ఉంది.
అవును. అవును.
అక్కడ నుంచి కావచ్చు సెట్టూరు హెడ్ క్వార్టర్ కావచ్చు, లేదా కళ్యాణదుర్గం కావచ్చు, రహదారి అనేది చాలా అధ్వానంగా ఉందన్నమాట.
ఓకే.
గుంతలు కానీ ఏదో స్టార్ట్ కేవీఎన్ఆర్ వాళ్ళు వచ్చినారు, రీసెంట్గా స్టార్ట్ చేసినారు. కొంచెం కొంచెం 4-5 కిలోమీటర్ల దాకా కంకర కంకర అట్టే నిలబడిపోయింది అంత మొత్తం.
ఓకే.
ఇంకొకటి వచ్చేసి వాటర్ అండి మెయిన్.
వచ్చాడా మీ ఎమ్మెల్యే గారు ఇక్కడికి ఎలక్షన్ క్యాంపెయిన్లో వచ్చారా,
ఆ ఎలక్షన్ మూమెంట్లో వచ్చారు.
ఎలక్షన్ ముందు వచ్చినారు, వాళ్ళంతా చూసినారు, సమస్యలన్నీ తీసుకున్నారు.
చూసారా ఈ రోడ్స్ అన్నీ? ఓకే. చెప్పారా మీరు కూడా ఇది సమస్య?
నెక్స్ట్ మేమంతా చెప్పేసామండి, ఖచ్చితంగా 100% చేస్తామని చెప్పినాడు, చేస్తాడు కూడా.
ఏమన్నాడు ఆయన? అంటే ఇప్పుడు రీసెంట్గా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా వెళ్ళి కలవడం ఏమన్నా జరిగిందా? మీరు మీ
వెళ్తూ ఉంటామండి మామూలుగా, అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటారు, మాట్లాడతాము.
చెప్పారా? చెప్పారా?
చెప్పామండి, టోటల్గా చెప్పేసాం.
ఏమన్నారు ఆయన?
వస్తాము మేము వచ్చి అన్నీ. ప్రస్తుతానికైతే ఇంకా రీసెంట్గా వచ్చిన 1 month 1.5 month అయింది కాబట్టి ఇంకా కొద్ది రోజుల తర్వాత అంతా పూర్తిగా మాట్లాడి మేము చేస్తామని చెప్పినారు, చేస్తారు కూడా.
ఓకే. ఓకే. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అని చెప్పి ఆ పదాన్ని పెద్ద ఎత్తున అంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కావచ్చు చాలా పెద్ద ఎత్తున తీసుకెళ్లారు. మొన్న మనం రిజల్ట్ చూసాం దాన్ని. 11 సీట్లకు పరిమితమై కుప్పకూలేని పరిస్థితి ఆ పార్టీది. దీనికి గ్రామ స్థాయిలో గ్రామ లీడర్లుగా ఒక ప్రతిపక్ష నేతలుగా దాని గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు?
ముఖ్యంగా వచ్చేసి ఈ నవరత్నాల్లో చాలా అధ్వానంగా భూములు కావచ్చు, ఇంకోటి కావచ్చు, పెద్దగా ఏం నవరత్నాల విషయంలో వస్తే ఇప్పుడు 15,000 రూపాయలు చెప్పినాడు.
ఓకే.
ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానన్నాడు. నాణ్యమైన బియ్యం అన్నాడు, అది లేదు. మళ్ళా 15,000 చెప్పిన వాళ్ళకి ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పినాడు. కానీ ప్రస్తుతానికి ఊరికి పరిమితం చేశాడు.
ఓకే.
సరే, దాంట్లో ఒకరికైనా ఇస్తాడా సరిగ్గా అనుకుంటే మన ఊళ్ళో ఇప్పుడు 20 మంది ఉంటారు అనుకోండి, దాంట్లో కుదిచ్చి ఏదో ఒకటి మబ్బ పెట్టి దాన్ని గబ్బులేపేసి మళ్ళీ ఒక నలుగురికి 5 మందికి అంటగట్టినాడు.
ఓకే.
మన అయితే 15 మంది దాకా ఉన్నారు మన ఊళ్ళో. 18,000 వచ్చేవాళ్ళు, 45 ఏళ్ళు పైన దాటిండే వాళ్ళకైతే 18 మంది దాకా ఉన్నారు. వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ ఒక 6 మందికి వచ్చినాయి. మిగతా వాళ్ళకి వస్తాయి, అకౌంట్లో పడతాయి, వస్తాయి పడతాయి, వస్తాయి పడతాయి అని చెప్పేసి అసంతృప్తి అండి ముఖ్యంగా
ఇదే కారణం అంటారా? ఇదే కారణం అంటారా?
వాళ్ళకి కావాల్సిన వాళ్ళకే
ఇదే కారణం.
ఓకే.
ఇచ్చారనమాట.
ఓకే.
ఎవరికైతే ఇంపార్టెంటో.
ఓకే. మనం చూసుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు ఇక్కడికి. వాలంటీర్ వ్యవస్థ వల్ల వైసీపీ పార్టీ కుప్పకూలడానికి అదొక ప్రధానమైన కారణమని విశ్లేషకులు అంటున్నారు.
ఆ! అవునవును.
ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా ఫామ్ అయింది. టీడీపీ ప్రభుత్వం కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలి అని అంటున్నారు. మరి ఒక గ్రామ స్థాయి లీడర్గా వాలంటీర్ పనితనం మీరు ఇక్కడ చూసింటారు. వాలంటీర్ అవసరమా, అవసరం లేదా?
అవును. ఇప్పుడు సచివాలయంలోనే మనకు ఆల్మోస్ట్ 8, 10 మంది ఉన్నారు.
14 మంది.
14 మంది ఉన్నారు. వాళ్ళతో పని చేయించిన అయిపోయా. వాలంటీర్స్ అనేది 50 ఇండ్లకి అవసరం లేదు, కానీ ఒక 100 ఇండ్లకు ఎవరున్నా మెయింటైన్ చేయగలరు.
ఓకే. ఓకే. ఇంతకుముందు ఆల్రెడీ టీడీపీ ప్రభుత్వంలో జన్మభూమి కమిటీ మెంబర్లుగా పెట్టి ఆ కమిటీ వరకే చాలా వరకు పార్టీకి దెబ్బతీనింది అనేది కూడా తెలుసు.
అవును.
మళ్ళీ ఇప్పుడు వైసీపీ తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థను టచ్ చేస్తే వైసీపీకి పట్టిన గడ్డ టీడీపీకి పడుతుంది అని చెప్పి చాలామంది విశ్లేషకులు అంటున్నారు. అంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్న మీకు పూర్తిగా వాలంటీర్ గురించి తెలిసి ఉంటుంది. ఇది అవసరం అంటారా?
అది అది వాలంటీర్ అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడంటే లోకల్ నాయకులతో కమిట్ అయ్యి వాలంటీర్ పెట్టింటే బాగుండు. అట్లా పెట్టలే ఆయన. లోకల్ నాయకులు పక్కకు పెట్టేసి డైరెక్ట్ వాలంటీర్లు పెట్టేసినాడు అనమాట. లోకల్ నాయకులు కొంచెం హట్ అయినారు అనమాట. ఎట్లా ఎవరైనా ఏమైనా సాయం చేస్తే కదా, వాళ్ళు ఎట్లా చేసినారంటే ఎవరు వాలంటీర్స్ వాళ్ళు ఏదో 5,000 10,000 డబ్బులు ఇప్పించుకొని వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇప్పించినారు. కానీ ఈ మాకు నాయకులు అసలైన నాయకులు తెలిస్తే కదా మీకు ఎవరికి ఇప్పియాలా, ఎవరు బీదోళ్ళు ఎవరు అనేది. వాళ్ళైతే దానిపైన సొంతంగా నిర్ణయం చేసుకోవడం వల్ల జగన్మోహన్ రెడ్డికి ఇన్ని ప్రాబ్లం రావడం దానికి మెయిన్ కారణం అంతే.
ఓకే. ఓకే. గతంలో మనం చూసాం, అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, వారి సతీమణిని కావచ్చు, గతంలో మినిస్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యేలు చాలా అసభ్యకరమైన పదజాలంతో ఆయన్ని దూషించడం కానీ, వ్యక్తిగతంగా టచ్ చేయడం కానీ ఇలా చేశారు. అయితే కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా ఇప్పుడు టీడీపీ ఫామ్ అయింది. వీళ్ళ పరిస్థితి ఏమంటారు?
వాళ్ళ గతంలో మాట్లాడినా కానీ ఇప్పుడైతే మన టీడీపీ పార్టీ వచ్చేసి అలాంటి మాట్లాడకూడదు, కరెక్ట్గానే ఉండాలి మనం. అనవసరంగా వాళ్ళు మాట్లాడని చెప్పి మనం మాట్లాడకూడదు అని చెప్పి ఒక రీజన్గా పోతా ఉంది మా పార్టీ అనేది.
ఓకే.
విమర్శించేది పెద్ద సమస్య ఏం కాదు, దాన్ని చేసుకొని పోతే కదా బాగుంటుంది. అనవసరంగా మాట్లాడి ఏ వేస్ట్, అవన్నీ టైం వేస్ట్. వీళ్ళు ఏంటంటే వాళ్ళు ఏదో బూతులుగా మంత్రులుగా పెట్టి మాట్లాడినారు అంత తప్ప మనమైతే మాట్లాడకూడదు.
ఓకే.
న్యాయబద్ధంగా ఏమన్నా ఉంటే చేసుకోవాలంతే.
ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి తర్వాత ఒక్కొక్కటి ఋషికొండ ప్యాలెస్ కావచ్చు, జిల్లాల వారీగా వారి వైసీపీ పార్టీ కార్యాలయాలు కావచ్చు, చాలా బయటపడ్డాయి. మరి వీటి గురించి?
అది ఫస్ట్ స్టార్టింగే చేయడం ఏంది, ప్రజావేదిక కూలుసడము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అనుకుంటే దీన్ని ఏమైనా చేయొచ్చు కదా, కానీ గవర్నమెంట్ డబ్బులతో ఖర్చు పెట్టినాడు కాబట్టి దాన్ని ఏదైనా గవర్నమెంట్కి ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. దాన్ని ఆయన గట్ల కూలిస్తే మనం ఆయనకేం పెద్దగా మనకేం తేడా ఉండదు కదా.
రైట్.
అందుకే దాన్ని అట్లా పెట్టి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసుకొని గవర్నమెంట్కి ఉపయోగించుకోవాలి దాన్ని.
ఓకే.
ఆయన చేసిన పని మనం చేయకూడదు.
ఓకే. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏపీలో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. మరి ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ 6 పథకాలు కావచ్చు. ఇవి 5 ఏళ్ల పాలనలో ఆయన పూర్తి చేస్తాడనే నమ్మకం మీకుందా గ్రామ స్థాయిలో లీడర్లకి?
100%. ఎందుకంటే మన కేంద్రంలో కూటమి ప్రభుత్వం కాబట్టి మోడీ గారు సాయం చేస్తారు. మన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా వాళ్ళు ముగ్గురు కలిసారు కాబట్టి 100% చేస్తారని నమ్మకం ఉంది, చేస్తారు కూడా.
ఓకే. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు, ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్లుగా మీరేం మాట్లాడతారు?
ఆయన అయితే బాగానే చేస్తున్నాడు, పరిపాలన బాగానే ఉంది. ఆయన ఉంటేనే మేలు. రెండు ముగ్గురు కలిస్తేనే బాగుంటుంది అని మేము కోరుతున్నాం.
ఓకే. మీరు అనుకున్నట్టుగా ఇక్కడ టీడీపీ ప్రభుత్వం ఫామ్ అయింది ఏపీలో. మీరు అనుకున్నట్టుగానే టీడీపీ ఎమ్మెల్యేని ఇక్కడ గెలిపించుకోవడం జరిగింది భారీ మెజార్టీతో మీ నియోజకవర్గానికి సంబంధించి.
అవును అవును,
మరి ఈ గత పోయిన జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉంటారు, మీకు చేయాలనుకున్న పనులు కూడా సాగిండవు. ఇప్పుడు ఈ 5 ఏళ్లలో మీరు మీ ఎమ్మెల్యే మీకు అన్ని పనులు అయ్యే విధంగా సహకరిస్తాడనే భరోసా అయితే మీకుందా?
ఖచ్చితంగా ఉంది, చేస్తారు, చేస్తారు కూడా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఆయన గవర్నమెంట్లో ఓ ఎంపీటీసీగా ప్రెసిడెంట్గా పోటీ చేసి ఓడిపోతే ఓడిన మొదటి రోజు మా మీదనే కేసులు కట్టినారు అన్నమాట వైసీపీ వాళ్ళు.
ఓకే.
చాలా అది ఇదిలే.
ఓకే.
న్యూస్కంతా వచ్చేసి
చెప్పండి, మీకు నమ్మకం ఉందా?
ఖచ్చితంగా 100% నమ్మకం పక్కా ఉందండి.
చేస్తాడనే నమ్మకం ఉందా? మీ ఎమ్మెల్యే గారితో.
మా ఎమ్మెల్యే గారు 100%
మా ఎమ్మెల్యే గారితో ఎవ్రీ వన్. ఇప్పుడు మాకు మెయిన్ బీటీపీ ప్రాజెక్ట్కి కాలు మెయిన్ నీళ్ళు అందిస్తామన్నారు. ఇంకా 36 చెరువులు, 32 చెరువులు నీళ్ళు చెరువులకు టోటల్గా 114,
114 చెరువు
114 చెరువు.
114 BTP project water main first అది.
ఇక్కడ ఉన్న విలేజెస్ కూడా అన్నీ దాని మీదే ఫోకస్.
దాని మీద ఫోకస్, Focus main.
ఇప్పుడు ఆయన కూడా దాని మీదే ఫోకస్ పెట్టాడు. Okay, right. Okay, మరి ఇది నంజాపురం గ్రామ పంచాయతీ పరిధిలోని మరి శివారెడ్డి, మోహన్ రెడ్డి టీడీపీ లీడర్తో మన గ్రౌండ్ రిపోర్టింగ్.
మనకి.
మరి కెమెరామెన్ లాలుతో నేను మీ గోవింద్ భార్గవ్, ఓ టు స్టూడియో.